టీడీపీ, Janasena ఈ రెండు పార్టీల్లో ప్రస్తుతం ఒక గందరగోళ పరిస్థితి ఉంది. కొంతమంది నిరసనలు చేస్తున్నారు, రోడ్డు ఎక్కుతున్నారు, వాళ్ళు అసంతృప్తి వెళ్ళగక్కుతున్నారు. పార్టీలో ఉండలేక, పార్టీ నుంచి బయటకు వెళ్ళలేక మహిళా నేతలు అయితే గగ్గోలు పెడుతున్నారు, కంటతడి పెడుతున్నారు, ఎక్కెక్కి ఏడుస్తున్న మహిళా నాయకులు కూడా ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో వీళ్ళందరికీ ఎలా సర్దుబాటు చేస్తారు అంటే కనీసం వాళ్ళ వైపు కూడా చూడట్లేదు పార్టీ అధినేతలు అనేది వాళ్ళు ఆవేదన వెలగక్కుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా తిరుపతి అసెంబ్లీ స్థానానికి సంబంధించి ఎప్పుడైతే Janasena కు కేటాయించారో టీడీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ కన్నీటి పర్యంతమయ్యారు. అధిష్టానం దీనిపై పునరాలోచించాలని కూడా ఆమె కోరారు. ఈ స్థానాన్ని Janasena తరపున ఆరణి శ్రీనివాసులు కేటాయించారు. దీంతో స్థానిక టీడీపీ నేతలు ఆందోళనలు, నిరసనలు తెలుపుతున్నారు. టికెట్ మళ్ళీ ఖచ్చితంగా సుగుణమ్మకి ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఆమె టీడీపీ కోసం ఆర్నిస్లో పనిచేసింది అనేది. కాకపోతే Chandrababu గారు ఎప్పటికప్పుడు సర్వేలు చేయించుకుంటున్నారనేది. ఆ సర్వేలు ఎన్ని ఏవైనా ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి మద్దతు ఇచ్చేసి ఇమీడియట్గా వాళ్ళకి సీట్ ఇచ్చేస్తే ఇంకా సర్వేలు చేసినట్టే కాదా? అప్పటికప్పుడు వచ్చిన వైసీపీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేకి సీట్ ఇచ్చేశారు, ఇంకా సర్వేల ప్రభావం ఏముంది, సర్వేలు ఎందుకు చేయించారనేది. అలాగే విజయవాడ వెస్ట్ సీటుకి సంబంధించి Janasena నాయకుడు పోతిన మహేష్ నిన్న మొన్నటి వరకు 4 రోజులు తన నిరసన స్వరాన్ని వినిపించారు. అయినా పార్టీ అధిష్టానం పట్టించుకోలేదు. సోమవారం ఏకంగా గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర నిరాహార దీక్ష కూర్చున్నారు. అయితే పోలీసులు ఆయనకు పర్మిషన్ ఇవ్వలేదని చెప్పడంతో తన మకాన్ని ఇంటికి మార్చుకుని అక్కడే దీక్ష కొనసాగిస్తున్నారు. తనకి వెస్ట్ సీట్ ఇవ్వాలని చెప్పి పట్టుబడుతున్నారు. అలాగే మరొక నాయకుడు టీడీపీ సీనియర్ నాయకుడు విశాఖపట్నంకు చెందిన బండారు సత్యనారాయణమూర్తి, ఆయన పెందుర్తి లేదంటే అనకాపల్లి సీట్ ఆశించారు. కానీ ఆయన అభ్యర్థన అసలు ఏమాత్రం పట్టించుకోలేదు. పైగా ఈ 2 సీట్లను కూడా వేరే వాళ్ళకి ఇచ్చేశారు. దీంతో ఆయన మానసికంగా కుంగిపోయారు. 2 రోజులు అన్నం కూడా తినలేదట. ఈ నేపథ్యంలో ఆయనకి షుగర్ లెవెల్స్ పడిపోయి ఆయన అపస్మారక స్థితికి చేరుకుంటే హాస్పిటల్లో చేర్చారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి కాస్తంత బాగానే ఉన్న మానసికంగా అయితే మాత్రం ఆయన తీవ్ర ఆవేదన చెందుతున్నారు. ఇలాగా అంటే రాష్ట్రంలో ఖచ్చితంగా సీట్ వస్తుంది అనుకున్న వాళ్ళని పక్కన పెట్టడం, సీనియర్లు ఒక తీవ్ర మానసిక సంక్షోభానికి గురవుతున్న పరిస్థితి టీడీపీలో బాగా ఉంది. అలాగే Janasena లో కూడా అది కనిపిస్తుంది. మరి ఈ ఏడుపులు, ఈ నిరసనలు, ఈ ఆందోళనలు, ఈ ఆసుపత్రి పాలవడాలు, వీటన్నిటి నుంచి ఎలాగ గట్టెక్కి అధికారంలోకి వస్తుంది కూటమి అనేది కీలకమైన అంశం.